భగవద్భక్తులారా తీర్థస్థానమైన నైమిషారణ్య వనప్రాంతంలో సూత పౌరాణిక మహారుషిని ఒకరోజున శౌనకాది మహామునులందరూ వినయ విధేయతలతో నమస్కరించి గురువర్య తప హోమ యజ్ఞయాగాదులు ఆచరించలేని వారు వర్షానికి చలికి ఎండకి ఓర్పులేని మానవులు సంసారబంధంలో చిక్కి వ్యామోహంతో పలుబాధలు అనుభవిస్తూ మోక్షమనే గట్టుకు చేరలేక నీటి నుండి తీసివేయబడిన చేపలా గిలగిలా తన్నుకొనుచున్న వాళ్ల కోరికల నివారణకై మోక్ష మార్గాన్ని అనుసరించే ఏదైనా వ్రతము కలదా చెప్పండి అని అడగ్గా అంత మహర్షి నాయనలారా ఒకనొకప్పుడు నారద మహామునిందుల వారు భూలోకాన్ని చేరి చూడగా ఒకడు పిక్కిరిపోయిన గుడిసెలో ఉన్నాడు ఒకడు పెద్ద మిద్దెలో ఉన్నాడు ఒకడు అహంకారం చే విర్రవీగుచున్నాడు దొంగతనాలు దోపిడీలు హత్యలు ఇవన్నీ చూసిన నారదమునింద్రుల వారి మనసు ద్రవించి